నమస్తే అండి అందరికీ, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. ఈరోజు మష్రూమ్స్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇందులోని 4 టీ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక బిర్యానీ ఆకులు ఒక 4, మీడియం సైజు ఉల్లిపాయలు 3 ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. 4 లేదా 5 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేయండి. ఇందులో సాల్ట్ వేసి కలిపి మూత పెట్టండి. మంట మీడియంలోనే ఉంచండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఉల్లిపాయలు వేగే లోపల మనం మసాలా రెడీ చేద్దామండి. మిక్సీ జార్ తీసుకొని చిన్న చెక్క, 3 యాలకులు, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు, 4 లేదా 5 లవంగాలు, ఒక 2 టీ స్పూన్లు పెరుగు, చిన్న టమాటాలు 2 పెద్దవైతే 1 వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇంకా నీళ్ళేమి వేయనవసరం లేదు. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఉల్లిపాయలను ఒకసారి కలపండి మూత తీసి. ఇంకా ఇవి కొంచెం వేగాలండి. ఇందులోని 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపండి. ఉల్లిపాయలు చూసారా, ఇలా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచాము కదా, ఆ మసాలాని ఇందులో వేయండి. మసాలా వేసాక కొద్దిగా ఉప్పు వేయండి. మనం ఉల్లిపాయలు వేగినప్పుడు వేసాము, ఇంకొంచెం వేస్తే సరిపోతుంది. పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లన్నర కారం. మీరు తిన్న కారం బట్టి వేయండి. నేను కొంచెం కారంగా ఉండాలని కారం ఎక్కువ వేస్తున్నాను. ధనియాల పొడి 1 టీ స్పూను, జీలకర్ర పొడి అర టీ స్పూను వేసి మంట మీడియంలో ఉంచి మసాలా అంతా వేగనివ్వండి. ఇదంతా ఇలా కలిపి మూత పెట్టండి. ఇప్పుడు పూర్తిగా మంటను సిమ్లోనే ఉంచండి. మసాలా అనేది బాగా వేగుతుంది. మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి అలాగ మసాలా అంతా వేపుకోవాలి. మాడకుండా చూడాలండి. మసాలాలు ఇలా వేగాక మష్రూమ్స్ని శుభ్రంగా కడిగి ఒక మష్రూమ్ని 2 ముక్కలు కట్ చేయాలండి. పెద్ద మష్రూమ్ అయినా రెండే కట్ చేయండి, ఎందుకంటే ఇది వేగాక ఉడికిన తర్వాత చిన్నగా అయిపోతాయి కాబట్టి చిన్న ముక్కలు అస్సలు కట్ చేయకండి. ఇప్పుడు మంట మీడియంలో ఉంచి మష్రూమ్స్ కలుపుకోండి, మూత పెట్టండి. నీళ్ళు అనేవి అస్సలు వేయకండి. ఇందులో నుంచే మనకి వాటర్ అనేది వస్తుంది కాబట్టి నీళ్ళు ఇంకా వేయనవసరం లేదు. ఇదంతా ఇలా వేగిన తర్వాత ఒక 10 నిమిషాలకి ఇందులో వాటర్ అంతా వచ్చేస్తుంది. చూసారండి, వాటర్ మనం వేయకుండానే ఇంత వాటర్ వస్తుంది కాబట్టి నీళ్ళు అనేవి అస్సలు వేయకూడదు. ఇప్పుడు ఇది అంతా కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఎప్పుడైనా మష్రూమ్స్ మంచిగా మసాలాతో తినాలని అనుకుంటే ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా కస్తూరి మేతిని నలిపి వేయండి. వేసి కలుపుకోండి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, ఇంకా బిర్యానీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి.
మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే మష్రూమ్స్ కూర అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇంక ఇది సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మష్రూమ్స్ మాత్రం చిన్న ముక్కలు అస్సలు కట్ చేయకండి. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.